తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అత్యంత మహోత్తరమైన ఏకైక శక్తిపీఠము అలంపూరు జోగులాంబ అమ్మవారు. మహాకాళి, మహాలక్ష్మి, మహాసరస్వతిల త్రిశక్తి స్వరూపంతో భక్తులకు ఇలవేల్పుగా ఉన్న అలంపూర్ జోగులాంబ అమ్మవారికి శరన్నవరాత్రి మహోత్సవాలు అక్టోబర్ 3, 2024 గురువారం నుండి మొదలుకొని అక్టోబర్ 12, 2024 వరకు అత్యంత వైభవంగా జరుగును. అమ్మవారికి జరిగే నవరాత్రి మహోత్సవాలలో భాగంగా అక్టోబర్ 9, 2024 నాడు మూలా నక్షత్ర సందర్భంగా ఉదయం 10 గంటలకు శ్రీ జోగులాంబ బాల బ్రహ్మేశ్వర స్వామి వార్లకు శాంతి కళ్యాణ మహోత్సవము జరుగును. అక్టోబర్ 10, 2024 రోజు దుర్గాష్టమి సందర్భంగా అమ్మవారికి రథోత్సవం జరుగును. అక్టోబర్ 11, 2024 రోజు మహర్నవమి సందర్భంగా అమ్మవారికి విశేషంగా కాళరాత్రి పూజలు జరుగును. అక్టోబర్ 12, 2024 నాడు విజయదశమి సందర్భంగా తుంగభద్రా మాతకు నదిహారతి, ఆపై అమ్మవారికి తెప్పోత్సవం వంటి అనేక పూజా కార్యక్రమాలు నేత్రోత్సవంగా జరుగును. కావున భక్తులు ఈ మహోత్సవాలలో పాల్గొని లోకపావని అయిన శ్రీ జోగులాంబ అమ్మవారి అనుగ్రహం పొందాలని కోరుచున్నాము. ఇట్లు ఆర్ పురేందర్ కుమార్, కార్యనిర్వహణాధికారి, గ్రామ పెద్దలు, ఆలయ అర్చకులు మరియు సిబ్బంది, అలంపూరు.